నార్త్ రూరల్ CI సతీష్ కుమార్ గారు ఉన్నారు. వారిని అడిగి తెలుసుకుందాం. ఊర పండుగ శుభాకాంక్షలు సార్. ముందుగా ఏ విధంగా ఏర్పాట్లు చేశారు? సిబ్బంది ఎంతమంది సిబ్బందిని ఏర్పాటు చేశారు?
గౌరవ సిపి నిజామాబాద్ సార్ యొక్క ఆదేశాల మేరకు ఈరోజు నిజామాబాద్లో జరిగే ఊర పండుగకు సంబంధించి ఏర్పాట్లు, బందోబస్తు అనేది పటిష్టంగా ఏర్పాటు చేయడం జరిగింది. కావాల్సినంత ఫోర్స్ పెట్టుకోవడం జరిగింది. మనకు ముఖ్యంగా గద్దెల నుంచి గద్దెల పైకి 9 గంటల వరకు అన్ని దేవతలు ఇక్కడ చేరుకుంటారు. ఇక్కడ నుండి మనకు వివేకానంద చౌక్ వరకు వెళ్ళిన తర్వాత అక్కడ సరి పంచడం జరుగుతుంది. అక్కడ నుంచి మళ్ళీ లక్ష్మీ మెడికల్ ఏరియా వెళ్ళి అక్కడ నుంచి రెండుగా విడిపోయి రెండు దేవతలు వినాయక్ నగర్ వెళ్తాయి, మిగతా 4 దేవతలు మనకు దుబ్బ వరకు వెళ్తాయి. ఈ మొత్తం ప్రొసెషన్ అనేది మొత్తం కవర్ చేయడానికి స్పెషల్ పార్టీస్, రోప్ పార్టీస్ కూడా పెట్టడం జరిగింది. ముఖ్యంగా సరి పంచాయతీ దగ్గర ఎలాంటి డిస్టర్బెన్స్ లేకుండా, అక్కడ తొక్కిసలాట కాకుండా కూడా పటిష్టమైన బందోబస్తు ఏర్పాటు చేయడం జరిగింది. ఈ ఊర పండగ వాతావరణం ప్రశాంతంగా ముగుస్తుందని ఆశిస్తున్నాను. Thank you.
Thank you sir.